హలో, నేను cs rao. పెట్రోల్ బంకుల్లో మీరు హెల్మెట్ లేకుండా కనిపిస్తే పెట్రోల్ కొట్టరు. అలాగే కారుల్లో మీరు బెల్ట్, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా మీరు పెట్రోల్ బంకుల్లోకి వెళ్ళి పెట్రోల్ కొట్టమంటే కొట్టరు. పెట్రోల్ పోయరు, అలాగే డీజిల్ పోయరు, సిఎన్జి కొట్టరు, సిఎన్జి కూడా నింపరు. సో కాబట్టి మీరు సీటు బెల్ట్ పెట్టుకోవాలి, టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ నిబంధనలు పాటించకపోతే మీకు ఫ్యూయల్ నింపరు పెట్రోల్ బంకుల్లో. ఒకవేళ పెట్రోల్ బంకులు కనుక మీకు సీటు బెల్ట్ లేకపోయినా లేదా హెల్మెట్ లేకపోయినా మీకు కనుక ఫ్యూయల్ నింపితే, ఇంధనం నింపితే వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసేలాగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఎక్కడ తీసుకుంటున్నారు ఏ ఇలాంటి నిర్ణయం అని అంటే మధ్యప్రదేశ్లో తీసుకుంటున్నారు. ఇప్పుడు మధ్యప్రదేశ్లో స్టార్ట్ అయింది ఇది. భారతదేశ వ్యాప్తంగా ఇంకా స్టార్ట్ కాలేదు, కానీ మధ్యప్రదేశ్లో స్టార్ట్ అయింది. అది కూడా ఇండోర్లో. ఇండోర్లో ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద దీన్ని తీసుకుంటున్నారు. రాబోయేటువంటి రోజుల్లో దీన్ని భారతదేశ వ్యాప్తంగా వ్యాపింపజేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఇండోర్లో ఈ రోజు నుంచి ఈ నిబంధన అమల్లోకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం వాహనాల విషయంలో రకరకాల నిర్ణయాలు తీసుకుంటుంది. అలాగే రోడ్డు భద్రత విషయంలో, సేఫ్టీ విషయంలో అనేక రకాల సూచనలు, సలహాలు ఇస్తూ ఉంది. కానీ వాహనదారులు వాటిని పాటించట్లేదు. పోలీసులు చెప్పినా వింటలేదు, ఆర్టీఏ అధికారులు చెప్పినా వింటలేదు, మరి ఎవరైనా అవగాహన కల్పిస్తూ చెప్పినటువంటి వాళ్ళ మాట కూడా వినటం లేదు. హెల్మెట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక నిబంధన తీసుకొచ్చింది. ఏంటి? ఖచ్చితంగా టూ వీలర్ మీద ఉండేటువంటి ఇద్దరు హెల్మెట్లు పెట్టుకోవాల్సిందే. అది కేంద్ర ప్రభుత్వం ఆర్డర్స్ పాస్ చేసింది. అయితే ఇంప్లిమెంటేషన్ జరగబోతుంది. ఆ డేట్ ఇంకా ఇవ్వలేదు. ఇండోర్లో మాత్రం అది ఆల్రెడీ వాళ్ళ నుంచి స్టార్ట్ అయింది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మీరు హెల్మెట్లు కూడా ఎలాంటి హెల్మెట్లు పెట్టుకోవాలి తెలుసా? మామూలు నాసిరకం హెల్మెట్లు పెట్టుకుంటే కుదరదు. ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి హెల్మెట్లు మాత్రమే అలౌ చేస్తారు. లేదంటే మీకు వెయ్యి నుంచి ఐదు వేల రూపాయల ఫైన్ వేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆర్డర్స్ పాస్ చేసింది. సో టూ వీలర్లో ప్రయాణించేటువంటి వాళ్ళు, టూ వీలర్ డ్రైవ్ చేసేటువంటి వాళ్ళు, వెనక కూర్చున్నటువంటి వాళ్ళు ఇద్దరు ఖచ్చితంగా హెల్మెట్లు పెట్టుకోవాల్సింది. అది కూడా ఐఎస్ఐ మార్క్ హెల్మెట్ ఉండాల్సిందే. ఇది ఒక నిబంధన. ఇక కారుకు సంబంధించి మీరు కారు తీసి బయటికి కదులుతున్నారంటే సీటు బెల్ట్ లేకుండా మీరు కారు తీసి బయటికి కదలడానికి లేదు. ఒకవేళ కదిలితే మూడు వేల రూపాయలు ఫైన్.
ఫస్ట్ టైం, సెకండ్ టైం పదివేల రూపాయలు, ఇలా రకరకాల రూపాయలు ఉంది. అలాగే ఫైన్ల యొక్క మోతాదు కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఫైన్ల రేట్ని ఫిఫ్టీ పర్సెంట్ పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రాథమికంగా తీసుకుంది. ఇంప్లిమెంట్లో ఇంప్లిమెంటేషన్లోకి బహుశా నేను అనుకోవటం ఆగస్టు పదిహేను నుంచి అలా రావచ్చు. ప్రస్తుతం అయితే నిబంధనలు అన్నీ ఫామ్ అయినాయి. ఇండోర్లో మాత్రం helmet లేకపోతే పెట్రోల్ కొట్టదు అంటున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో వాహనాల్ని రద్దు చేస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. ఏ వాహనాల్ని? పది సంవత్సరాలు పైబడినటువంటి డీజిల్ వాహనాల్ని, పదిహేను సంవత్సరాలు పైబడినటువంటి పెట్రోల్ వాహనాల్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రభుత్వం. అక్కడ ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత కారణంగా ఆ నిర్ణయాన్ని తాత్కాలికంగా వెనక్కి తీసుకుంది. మరి అది పర్మనెంటా అని అంటే కాదు. నవంబర్ నుంచి ఈ వాహనాల్ని రోడ్ల మీద తిరగనివ్వద్దని చెప్పి ఢిల్లీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నవంబర్ తర్వాత ఎవరైనా సరే ఆ వాహనాల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్రోల్ నింపమంటే ఆ పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాస్ కానీ నింపితే ఆ పెట్రోల్ బంకుకు సంబంధించినటువంటి లైసెన్స్ని రద్దు చేసేలాగా నిర్ణయం తీసుకుంది. ఇది కఠినమైనటువంటి నిర్ణయం. కారణం ఏంది? ఢిల్లీలో పొల్యూషన్ పెరిగిపోతుంది, ఉండడానికి అనువైనటువంటి ప్రాంతం కాకుండా మిగిలిపోతుంది, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, అనారోగ్యం పాలవుతున్నారు ప్రజలు. ఆ కారణంగా ఈ కఠిన నిర్ణయాన్ని ఢిల్లీ ప్రభుత్వం తీసుకుంది. నవంబర్ నుంచి ఇది ఇంప్లిమెంట్ కాబోతుంది. ఇక దేశవ్యాప్తంగా మరొక నిర్ణయం ఏంటంటే, మీకు పొల్యూషన్ సర్టిఫికేట్ మస్ట్గా ఉండాల్సిందే మీ వెహికల్లో, అలాగే లైఫ్ ట్యాక్స్ ఉండాల్సిందే. ఈ రెండు లేకపోతే మీరు భారీ జరిమానాకు గురవుతారు, భారీ జరిమానా వేసేటువంటి అవకాశం కూడా ఉంది. సో రోడ్ సేఫ్టీ అనేటువంటి కాజ్ తోటి వాహనదారుల మీద అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాదుడు కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాయని చెప్పి చెప్పచ్చు. అంతేకాకుండా ఈ నిబంధనలు పాటించకపోతే రాబోయేటువంటి రోజుల్లో పెట్రోల్ బంకుల్లో మీకు ఇంధనం నింపరు, నింపేటువంటి అవకాశం లేదు. కాబట్టి రూల్స్ ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకోవాలి వాహనదారులు. ఇక ఇప్పటి వరకు ఏంటంటే బయట రిజిస్ట్రేషన్లు జరిగేవి. బండి కొనుగోలు చేసిన తర్వాత కారు కానీ టూ వీలర్ కానీ ఏదైనా సరే రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి రిజిస్ట్రేషన్ చేయించుకుంటూ ఉంటాం. కానీ ఇక నుంచి దాన్ని మరింత సులభతరం, సరళతరం చేశారు. షోరూముల్లోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇవన్నీ చేయాలనే ఆలోచన కూడా చేస్తున్నారు. అది కూడా ఆన్లైన్లో ఆన్లైన్లోనే చేసేసేయాలని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఎక్కువగా ప్రమోట్ చేయాలనేది, పెట్రోల్ డీజిల్ వెహికల్స్ని వీలున్నంత వరకు తగ్గించేలా, ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రోత్సహించేలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. దీని అంతటి కారణం ఏంటంటే పొల్యూషన్ పెరిగిపోవటం. ఈ పొల్యూషన్ తగ్గించేటువంటి ఒక కార్యక్రమాన్ని పగడ్బందీగా తీసుకుంది. అందుకే డీజిల్ పెట్రోల్ వాహనాలకి పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండా కనుక మీరు కనిపిస్తే మీకు భారీగా ఫైన్ వేసేటువంటి అవకాశం ఉంది. అలాగే inter state inter state private వాహనాలు అయినా సరే, జనరల్గా వాణిజ్య వాహనాలకి ఇంటర్ స్టేట్కి అలవ్ లేదు. కానీ ఇప్పుడు ప్రైవేటు వాహనాల మీద కూడా కత్తి జులిపిస్తూ ఉన్నారు. ఒకవేళ కర్ణాటక వెహికల్ కానీ లేదంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వెహికల్ కానీ తెలంగాణలో తిరుగుతుంటే, లేదా ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నా, లేదు ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెహికల్స్ వేరే రాష్ట్రంలో తిరుగుతున్నా మీకు భారీగా ఫైన్ విధిస్తున్నారు. అది ఎంతో తెలుసా? లక్షల్లో ఉంటుంది. కనీసం లక్ష నుంచి లక్ష యాభై వేల మధ్యలో ఈ ఫైన్లు విధిస్తూ ఉన్నారు. కాకపోతే తెలంగాణ, ఆంధ్ర ఈ రెండు విడిపోయిన రాష్ట్రాలు కాబట్టి ఆంధ్ర రిజిస్ట్రేషన్ ఉన్నా కానీ తెలంగాణలో అలౌ చేస్తున్నారు, తెలంగాణ రిజిస్ట్రేషన్ ఉన్నా కానీ ఆంధ్రలో అలౌ చేస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల వరకు మాత్రం ఇచ్చిపుచ్చుకున్నటువంటి ధోరణిలో వెళ్తున్నాయి. కానీ మిగతా రాష్ట్రాల్లో చాలా స్ట్రిక్ట్గా ఇది ఉంది. సో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం మీరు వేరే రాష్ట్రానికి వెళ్ళి అక్కడ కనుక తరచూ తిరుగుతుంటే మీకు భారీగా జరిమానా విధించబడుతుంది. పైగా తెలంగాణకు సంబంధించినటువంటి ఆర్టీఏ అధికారులు ఇప్పుడు పోలీసులు కానీ ఒక ప్రత్యేకమైన డ్రైవ్స్ చేస్తున్నారు. ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వెహికల్స్ తెలంగాణ రోడ్ల మీద కనిపిస్తే ఇమీడియట్గా క్యాచ్ చేసి వాటిని సీజ్ చేసేస్తున్నారు. గత వారం రోజుల నుంచి అదే జరుగుతుంది, సీజ్ చేస్తున్నారు. ఈవెన్ నాకు తెలిసినటువంటి ఒక అతనిదే దాదాపు లక్ష ఇరవై వేల రూపాయలు ఫైన్ వేశారు. స్టేషన్ తీసుకెళ్ళి ఆర్టీఏ ఆఫీస్లో పెట్టారు, డబ్బులు కట్టి తీసుకెళ్ళమని చెప్పి. అంటే వారం రోజుల నుంచి యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం పెంచుకోవడానికి అని చెప్పి చెప్తున్నారు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ఆదాయం పెంచుకోవడానికి ఆ కేంద్ర ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తుంది, ఇంకొక వైపు రాష్ట్ర ప్రభుత్వం తన ఆదాయాన్ని పెంచుకోవడానికి కొన్ని గైడ్ లైన్స్ని అది ఇంప్లిమెంట్ చేస్తుంది. సో కాబట్టి అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వాహనదారులని ఒక రకంగా చెప్పాలంటే ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. సో రాబోయేటువంటి రోజుల్లో పార్కింగ్ ప్లేస్ చూపిస్తేనే మీకు వాహనం రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంది. ఇది కూడా ఆల్రెడీ పరిశీలిస్తున్నారు. మీరు ముందుగానే ఒకవేళ కారు కొంటున్నారు అనుకోండి, ఈ కారు సంబంధించి పార్కింగ్ ఎక్కడ అనేది మీరు చూపించాలి. అది చూపించిన తర్వాతనే మీకు కారు రిజిస్ట్రేషన్ చేస్తారు. సో అప్పుడు మళ్ళీ పార్కింగ్ సపరేట్ ఫీజులు కూడా చెల్లించాల్సి ఉంటుంది కారు కొనేటప్పుడే. ఇప్పటికే లైఫ్ ట్యాక్స్, రోడ్ ట్యాక్స్ ఇవన్నీ కడుతున్నారు. ఇది అదనంగా ఇప్పుడు పార్కింగ్ ప్లేస్కి కూడా ట్యాక్స్ కట్టాల్సినటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. సో కాబట్టి అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాహనదారుల్ని నంచుకుంటూ ఉన్నారు. మరి ఈ పరిణామం ఆగుతుందా? ఆగాలంటే ఏం చేయాలనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.